ప్రెగ్నెన్సీ కోసం తిరిగి తిరిగి 1 ఇయర్ గడిచిపోయిందని చెప్పాను కదా, ఇంకా నాకైతే విరక్తి పుట్టేసింది అనుకోవచ్చు. అక్క 1 ఇయర్కే నీకు అంత విరక్తి పుట్టేసిందా, మాకైతే 4 ఇయర్స్ అవుతుంది, 5 ఇయర్స్ అవుతుంది, మేము ఇప్పటికే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము అని చెప్పేసి. కానీ నాకు అప్పట్లో ఉన్నప్పుడు ఆ డ్యూరేషన్ తక్కువ కావచ్చు, కాకపోతే తిరిగిన హాస్పిటల్స్ మ్యారేజ్ అయిన 1 మంత్ నుంచి తిరగడం వల్ల 1 ఇయర్ కంప్లీట్గా హాస్పిటల్కి వెళ్ళడం, మెడిసిన్స్ వాడడం, ఇంటి దగ్గర ఉన్నా సరే అదే టెన్షన్. అలా 1 ఇయర్కి నాకు చాలా అదొక మెంటల్ టెన్షన్లా అయిపోయి నాకు ఇంకా అసలు మెడిసిన్సే వాడను అని చెప్పేయాలన్నంత కోపం అయితే వచ్చేది. కానీ తప్పు నా వైపు ఉంది కదా, నాలో లోపం ఉంది కాబట్టి కదా అని చెప్పేసి అలా మెల్లిగా ఓర్చుకుంటున్నాను. కానీ మా ఆయనకైతే చెప్పేశాను, ఇంకా నేను టార్చర్ అయితే అస్సలు తట్టుకోలేకపోతున్నాను బావా అంటే, ఇంకా మా బావ వచ్చేసి ఇంక ఈ నాటు వైద్యాలు ఏవి కూడా యూజ్ చేయొద్దమ్మా, కాకపోతే లాస్ట్ ఒక్కసారి నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, ఒక హాస్పిటల్ అయితే ఉంది, ఆ హాస్పిటల్కి అయితే వెళ్దాం, మా ఫ్రెండ్స్ చాలా మంది సజెస్ట్ చేశారు, కానీ మనం ఆల్రెడీ ఒక ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం కదా అని చెప్పేసి నేనైతే నీకు ఆ విషయం అయితే చెప్పలేదు. ఒక్కసారికి నా మాట విని అక్కడికి వెళ్దాము, ఒకవేళ అయితే ఓకే, అవ్వకపోయినా సరే ఓకే, ఒక 6 మంత్స్ అయితే మాత్రం ఆవిడ దగ్గరే ట్రీట్మెంట్ తీసుకున్నాం, అయినా పర్లేదు అవ్వకపోయినా పర్వాలేదు, నేనైతే మమ్మీ వాళ్ళకి చెప్పేస్తానని చెప్పేసి ఇంక ఇంట్లో అయితే ఇద్దరం డిసైడ్ అయిపోయి చెప్పేసామన్నమాట. Continuation next video. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.